కోవూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఏనాడైనా అసెంబ్లీలో మాట్లాడగలిగారా? అదే for the first time the lady legendary leader, the great Shrimati Vemireddy Prashanth Reddy గారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టి కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యలని గల తన గలంతో గలమిప్పారు. అటువంటి మా ప్రశాంతమ్మని మీరు హాస్యాస్పదంగా అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు చేస్తారా? అదే మీరు మొన్న ప్రెస్ మీట్ లో కూడా అన్నారు, ఆమె మాగుంట లేఅవుట్ లో పిహెచ్డి చేసింది, చిత్తూరులో పిహెచ్డి చేసింది, ఆ, తర్వాత ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పిహెచ్డి చేశారని అన్నారు. ఎస్, ఆమె పిహెచ్డి చేశారు. ఎందులో పిహెచ్డి చేశారు? పేద ప్రజల విద్య అందించడంలో పిహెచ్డి చేశారు. అదే విధంగా పేద ప్రజల వైద్యం అందించడంలో పిహెచ్డి చేశారు. మెట్ట ప్రాంతాల్ని గుర్తించి నీటి సమస్యల్ని నీటి సమస్యలను పరిష్కరించడంలో పిహెచ్డి చేశారు. ఎంతో మంది దివ్యాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు. అదే విధంగా నిరుద్యోగ.